Heroine Kajal Agarwal గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలుగు, తమిళ భాషల్లో కాజల్ స్టార్ హీరోలందరితో నటించి మంచి గుర్తింపును సంపాదించుకుంది. స్టార్ హీరోయిన్ గా ఎదిగి భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ను సంపాదించుకుంది. 2020 అక్టోబర్ లో తన స్నేహితుడు గౌతమ్ కిచ్లును వివాహం చేసుకుని ఒక బిడ్డకు జన్మనిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. తన ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులతో టచ్ లో ఉంటుంది. అయితే కాజల్ అగర్వాల్ వివాహం తర్వాత కూడా మంచి అవకాశాలను అందుకుంటుంది. ఇటీవల నందమూరి బాలకృష్ణ భగవంత్ కేసరి సినిమాలో హీరోయిన్ గా నటించింది. ఈ సినిమా విడుదలై మంచి రెస్పాన్స్ ను సొంతం చేసుకుంది. ఇప్పుడు పలు సినిమాలతో బిజీగా ఉంది కాజల్. అయితే తాజాగా కొన్ని ఫోటోలను తన ఇన్స్టాగ్రామ్ వేదికగా అభిమానులతో షేర్ చేసుకుంది. ఈ ఫోటోలలో గ్లామర్ గా కనిపించడంతో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలను మీరు కూడా చూసేయండి.